పవర్ స్టార్ తో పవర్ఫుల్ ప్రాజెక్ట్ ని పట్టాలెక్కిస్తున్నాడు డైరెక్టర్ harish shankar. ఈ సినిమా విషయంలోనే గత కొన్ని రోజులుగా ప్రెజర్లో ఉన్నాడన్నారు. కానీ మెగా క్యాంపులో ఒక్కో హీరోతో ప్రయోగాలు చేస్తూ వస్తున్న harish shankar లెక్కే వేరు. అరడజన్ మెగా ప్రాజెక్టులే లక్ష్యంగా తను దూసుకెళ్తున్నాడు. నిజమేనా? Have a look.
Power star తో harish shankar తీసిన మూవీ gabbar singh. అప్పట్లో అది బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ఇప్పుడు భీమ్లా నాయక్ గా లాఠీ తిప్పిన పవన్ అదే లుక్ లో భగత్ సింగ్ గా మారబోతున్నాడు. భీమ్లా నాయక్ లో పోలీస్ గా వచ్చి బాక్స్ ఆఫీస్ మీద లాఠీ చార్జ్ చేశాడు పవన్. ఇప్పుడు మరోసారి కాకి చొక్కాలోని కిక్ ఇవ్వబోతున్నాడు. harish shankar పవన్ తో తీయబోతున్న మూవీ భవదీయుడు భగత్ సింగ్. మేలో మొదలవబోతున్నాడు ఈ cinema shooting. Harihara Veeramallu pending shooting ఏప్రిల్లో మొదలవుతుంది. భవదీయుడు భగత్ సింగ్ మేలో మొదలవుతుందని తెలుస్తోంది. గద్దలకొండ గణేష్ తర్వాత మరోసారి మెగా హీరోతోనే ప్రాజెక్ట్ ప్లాన్ చేసుకున్నాడు harish shankar. gabbar singh తర్వాత వరుసగా మెగా హీరోలతోనే సినిమాలు చేస్తూ వస్తున్నాడు డైరెక్టర్ harish shankar. అన్ని మెగా హిట్లే. గద్దలకొండ గణేష్ బ్లాక్ బస్టర్ అయితే అంతకు ముందు తీసిన డీజే ఇలా అన్ని కూడా మాస్ హిట్లే వచ్చాయి. టాక్ ఎలా ఉన్నా కూడా వసూళ్ల కిక్ తెచ్చాయి. ఎలా చూసినా పవన్, బన్నీ, వరుణ్ తేజ్, సాయి తేజ్ ఇలా నలుగురు మెగా హీరోలతో నాలుగు బ్లాక్ బస్టర్లు తీశాడు. ఇప్పుడు పాంచ్ పటాకా సిద్ధం అనేస్తున్నాడు. పవన్ తో harish shankar ప్లాన్ చేసిన భవదీయుడు భగత్ సింగ్ ఓ రకంగా gabbar singh కి సీక్వెల్ అనే టాక్ కూడా వినిపిస్తోంది. ఏదేమైనా కూడా మేలో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కే అవకాశం కనిపిస్తోంది. వినోదీయం సీతం తెలుగు రీమేక్ వచ్చే నెలలో మొదలైనా ఎక్కువ కాల్ షీట్లు మాత్రం భవదీయుడు భగత్ సింగ్ కే ఇచ్చాడట పవన్. అందుకే ఆ ప్రాజెక్ట్ ఫస్ట్ షెడ్యూల్లోనే నలభై శాతం షూటింగ్ పూర్తయ్యేలా ప్లాన్ చేసుకున్నాడట harish shankar.